ఈ 5 చెట్లు ఉన్న ఇంటిని లక్ష్మీదేవి ఎప్పుడూ వదలదు. ఇంట్లో కనుక ఈ 5 చెట్లు ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టు. ఈ 5 చెట్లు ఉన్న ఇంట్లో తప్పక లక్ష్మీదేవి ఉంటుంది. ఈ చెట్లు కనుక మీ ఇంట్లో ఉంటే సిరి సంపదలకు లోటు అనేది ఉండదు. ఈ చెట్లను ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది ఐశ్వర్యవంతులుగా మారతారు. మరి తప్పకుండా ఇంట్లో ఉంచుకోవలసిన ఆ 5 చెట్లు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. దానికంటే ముందు ఒక చిన్న కథను మనం ఇప్పుడు విందాం. ఒక బ్రాహ్మణుడు శ్రీమంతుడు గృహంలో శ్రీమద్భాగవతం పారాయణం చేస్తున్నాడు. ఆ సమయంలో ఒక దొంగ ధనవంతుని ఇంట్లోకి ప్రవేశించి ఆ ఇంట్లో ఓ మూలన దాక్కున్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వివరణ ఘట్టం జరుగుతుంది. తల్లి యశోద కృష్ణుడికి ఏమేమి నగలు వేసి పంపించిందో కనులకు కట్టినట్లు బ్రాహ్మణుడు చెబుతున్నాడు. ఆ కథని దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు. భాగవత ప్రవచనం పూర్తి అయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే అతని నగలు దొంగిలిద్దామని అనుకున్నాడు. దానికోసం ఆ దొంగ బ్రాహ్మణుడి వెంట పడ్డాడు. బ్రాహ్మణుడు దొంగని చూసి భయపడి నా దగ్గర ఏమీ లేదు అని అన్నాడు. అప్పుడు దొంగ, మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపడడం లేదు. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని దొంగ అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆలోచించి బృందావనంలో యమునా నది తీరం దగ్గరికి రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లవాడు నలుపు రంగులో ఉండి పిల్లన గ్రోవిని వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లవాడు తెల్లగా ఉంటాడు. తెల్లటి పట్టు వస్త్రము ధరించి ఉంటాడు. ఆ నల్ల మబ్బు ఛాయలో పిల్లన గ్రోవిని వాయిస్తూ ఉండేవాడే నేను చెప్పిన కృష్ణుడు అని ఆ దొంగ నుండి తప్పించుకోవడానికి బ్రాహ్మణుడు అలా చెబుతాడు. బ్రాహ్మణుడి మాటలు నమ్మి ఆ దొంగ బృందావనానికి వెళ్ళాడు. యమునా నది తీరం వద్ద చెట్టు ఎక్కి కూర్చొని ఆ ఇద్దరి పిల్లల రాక కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో పిల్లన గ్రోవిని వాయిస్తున్న శబ్దం వినిపించింది. ఆ శబ్దం వచ్చే వైపు దొంగ చూశాడు. ఇద్దరు పిల్లలు నడుచుకుంటూ వస్తూ ఉంటారు.
ఆ అందమైన దృశ్యం చూసి వెంటనే చెట్టు దిగి పిల్లల దగ్గరికి వెళ్ళాడు. ఆ దొంగ బాలకృష్ణుణ్ణి చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్ళెమ్మట నీళ్లు కారగా, ఏ తల్లి కన్న బిడ్డో ఇంత అందంగా ఉన్నాడు అని అనుకున్నాడు. ఈ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు కలిగింది. అతను వెళ్ళి బాలకృష్ణుడు చెయ్యి పట్టుకున్నాడు. కృష్ణుడి స్పర్శ తగలగానే దొంగ చేసిన పాపములన్నీ తొలగిపోయాయి. ఎంత అదృష్టవంతుడో కదా ఆ దొంగ. బాలకృష్ణుడిని ఆ దొంగ అమాయకంగా ఎవరు నువ్వు అని అడిగాడు. దానికి కృష్ణుడు, నిన్ను చూస్తుంటే నాకు భయం వేస్తుంది, నన్ను వదిలి వెళ్ళిపో అన్నాడు ఆ బాలకృష్ణుడు. అప్పుడు దొంగ, దురాలోచనలతో నిండి ఉన్న నా మనసు వల్ల నేను నీకు అలా కనిపిస్తున్నాను, నన్ను వదిలి వెళ్ళిపో అని మాత్రం అనకు అని ప్రాధేయపడ్డాడు ఆ దొంగ. అప్పుడు బాలకృష్ణుడు దొంగకి అతను వచ్చిన పనిని గుర్తు చేసి తను వేసుకున్న నగలన్నీ ఇచ్చేశాడు. అప్పుడు దొంగ, ఇలా మీ నగలన్నీ నాకు ఇచ్చేస్తే మీ అమ్మ మిమ్మల్ని కోప్పడదా అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, ఏమీ కోప్పడదు, ఎందుకంటే నా దగ్గర ఇంకా చాలా నగలు ఉన్నాయి, నేను నీకంటే పెద్ద దొంగని, కానీ నీకు నాకు చిన్న తేడా ఉంది. నేను ఎంత దొంగతనం చేసినా ఎవ్వరూ పట్టించుకోరు, పైగా నన్ను ప్రేమగా చిత్తచోర అని పిలుస్తారు. నీకు తెలియని విషయం ఇంకొకటి ఏమిటంటే, నీ దగ్గర కూడా ఎంతో విలువైన వస్తువు ఒకటి ఉంది. ఇప్పుడు దానిని నేను దొంగిలించి తీసుకెళ్తున్నాను అని దొంగకు చెప్పి బాలకృష్ణులు ఇద్దరు అక్కడి నుంచి మాయమైపోయారు. తరువాత దొంగ భుజం మీద చూస్తే నగలు నిండుగా ఉన్న ఒక మూట ఉంది. అది తీసుకుని ఆ దొంగ బ్రాహ్మణుడు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు కృష్ణుణ్ణి చూసిన చోటు తనకు చూపించమని ఆ దొంగని అడిగాడు. ఇద్దరూ కలిసి ఆ చోటికి వెళ్ళగా దొంగకి కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి మాత్రం కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో, కృష్ణ, నీవు ఒక దొంగని అనుగ్రహించావు కనుక నాకు కూడా నీ దర్శనం ఇవ్వవా అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు అపారమైన కరుణగల శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు, నీవు భాగవత పురాణమును కేవలము ఒక కథగా చదివావు, కానీ దొంగ మాత్రం నువ్వు చెప్పిన కథని, మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటే నేను ఉంటాను. పురాణాలను చదవడమే కాకుండా దానిలో ఉన్న అంతరార్థం అనుభవించడం ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి.
ఇక మన వీడియోలోకి వస్తే, ఇంటి ముందు అందమైన మొక్కలు ఉంటే చూడడానికి ఎంతో ముచ్చటగా ఉంటుంది. పైగా వాటిని చూసిన ప్రతిసారి ఎంతో ఆనందంగా కూడా ఉంటుంది. అంతేకాదు, ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలంలో చెట్లు ఉంటే అనారోగ్య సమస్యలు కూడా రావు. అలాగే చెట్లు స్వచ్ఛమైన గాలిని కూడా అందిస్తాయి. నిద్ర లేవగానే ఉదయాన్నే మొక్కలను చూడడం, వాటితో కాసేపు గడపడం లేదా ఆ చెట్ల కింద కాసేపు కూర్చోవడం వలన రోజంతా కూడా ఎంతో ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటారు. చెట్లు అందం, ఆరోగ్యమే కాకుండా కొన్ని మొక్కలు అదృష్టాన్ని కూడా ఇస్తాయి. ఇంట్లో రకరకాల మొక్కలను పెంచుతుంటారు. అయితే కొన్ని మొక్కలను సవ్య దిశలో పెట్టడం వలన అదృష్టం కలిసి వస్తుంది. ఏ ఏ మొక్కలు అదృష్టాన్ని అందిస్తాయో, ఏ దిశలో ఏ చెట్టు ఉంటే మంచిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది శమీ చెట్టు. ఈ శమీ చెట్టు వ్యాధులను నయం చేస్తుంది. శమీ చెట్టును ఎక్కువగా శనిదేవునికి ప్రియమైన మొక్కగా భావిస్తారు. ఈ చెట్టును ఇంటి ముందు పెట్టి ప్రతిరోజు పూజించాలి. శమీ చెట్టు ఇంట్లో ఉంటే వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే అప్పుల బాధలు కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. రెండవది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో ఈ మొక్క ఉంటే లక్ష్మీదేవి ఆనందిస్తుందని చెబుతారు. అలాగే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. దీనిని మీ ఇంటి ఆగ్నేయ దిశలో ఉంచితే మీకు మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. మూడవది జాడే ప్లాంట్. గుండ్రని ఆకులు కలిగిన జాడే ప్లాంట్ను చాలా పవిత్రమైన చెట్టుగా భావిస్తారు. ఈ మొక్కను ఇంటి గుమ్మానికి కుడివైపున ఉంచాలి. అలాగే ఈ చెట్టు 1 మీటర్ కంటే ఎక్కువగా పెరగకూడదు. జాడే మొక్క ఇంట్లో ఉంటే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి సంపద కూడా పెరుగుతుంది. ఈ చెట్టు మీరు పనిచేసే చోట కూడా పెట్టుకోవచ్చు. నాలుగవది తులసి చెట్టు. తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అలాగే తులసి చెట్టు చాలా పవిత్రమైన చెట్టుగా కూడా చెబుతారు. ఈ చెట్టు ఇంట్లో ఉంటే ప్రతికూల సమస్యలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ చెట్టు ఆకులను దగ్గు, జలుబు వంటి వ్యాధులను నయం చేయడానికి కూడా ఉపయోగిస్తారు. తులసి చెట్టు ఎప్పుడూ కూడా ఈశాన్య దిశలో లేదా తూర్పు దిశలో మాత్రమే ఉండాలి. ఇక చివరిది అంటే ఐదవది వెదురు మొక్కలు. వాస్తు ప్రకారం వెదురు మొక్కలను చాలా పవిత్రమైన మొక్కలుగా భావిస్తారు. ఈ వెదురు మొక్క అదృష్టాన్ని అందిస్తుంది. అందుకే దీనిని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు.
ఈ చెట్టును ఇంట్లో లేదా కార్యాలయంలో ఎర్రటి దారంతో కట్టబడిన వెదురు మొక్కల కట్టను ఉంచడం చాలా పవిత్రమైనదిగా అలాగే శుభప్రదమైనదిగా భావిస్తారు. ఇలా ఉంచడం వల్ల మీ ఆర్థిక పరిస్థితిని బలపరుస్తుంది. అలాగే ఇంటి సభ్యుల జీతాలను కూడా పెంచుతుంది. కానీ మీరు ఈ మొక్కను నాటిన కుండ లేదా కుండీలో నీళ్లతో పాటు రాళ్ళు కూడా ఉండాలి అని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు కూడా మేము చెప్పిన ఈ 5 చెట్లను ఇంట్లో పెంచుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.